పద్దులపై చర్చల వేళ కాళేశ్వరం ప్రాజెక్టుపై అసెంబ్లీలో మాటల యుద్ధం నడిచింది. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లతో సభ వేడెక్కింది. నీటిపారుదల శాఖ పద్దులపై సమాధానమిచ్చిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు ప్రాజెక్టును ఎందుకు మార్చారో ఇప్పటికీ అర్థం కాలేదన్నారు. CWC అక్కడ నీళ్లు లేవన్నది పచ్చి అబద్ధమని కొట్టిపారేశారు. తమ్మిడిహట్టికి ప్రత్యామ్నాయం చూసుకోవాలని CWC చెప్పినట్లుగా తన దగ్గర ఆధారముందని హరీష్ రావు బదులిచ్చారు. మధ్యలో లేచిన B J P M L A Palvai Harish B R S నేరపూరిత నిర్లక్ష్యం వహించిందని ఆరోపించారు. శాసనసభలో కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య తీవ్ర వాగ్యుద్ధం జరిగింది. నీటిపారుదల శాఖ పద్దుపై జరిగిన చర్చలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, హరీష్ రావు, పాల్వాయి హరీష్ మధ్య సవాళ్ల పర్వం నడిచింది. నీటిపారుదల శాఖ, పౌర సరఫరాల శాఖకు సంబంధించి సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి ఉత్తమ్ సమాధానాలిచ్చారు. బీఆర్ఎస్ హయాంలో నీటిపారుదల శాఖ పూర్తిగా అస్తవ్యస్తమైందన్న మంత్రి తమ ప్రభుత్వం వచ్చే నాటికి లక్షల కోట్ల అప్పు, పద్నాలుగు వేల కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయన్నారు. కాళేశ్వరం ఆనకట్టల్లో నీరు నింపితే తాము బాధ్యత తీసుకోలేమని ఎన్డీఎస్ఏ తెలిపిందన్న ఉత్తమ్ వారం పది రోజుల్లో పూర్తి నివేదిక వచ్చిన తర్వాత ముందుకెళ్తామని వెల్లడించారు. తమ్మిడిహట్టి వద్ద నీటి లభ్యత లేదని కేంద్ర జలసంఘం చెప్పిందన్న అబద్దం వల్ల రాష్ట్రానికి లక్షన్నర కోట్ల నష్టం జరిగిందన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో కంటే కేసీఆర్ హయాంలోనే కృష్ణా జలాలను AP ఎక్కువగా తరలించుకుపోయిందని మంత్రి ఉత్తమ్ ఆరోపించారు.
మేము లెక్కలతో సహా నిరూపిస్తాం అధ్యక్ష. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కృష్ణా నదీ జలాలు ఎక్కువ ఇల్లీగల్ గా డైవర్ట్ అయిన ఆంధ్రాకి అనే విషయం నేను మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా కృష్ణా నదీ జలాలపై పెండింగ్ ప్రాజెక్ట్స్ పూర్తి చేయలేదు, కొత్త ప్రాజెక్ట్స్ పూర్తి చేయలేదు. మరి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి, ఉమ్మడి నల్గొండ జిల్లాకి తీవ్ర అన్యాయం జరిగిన విషయం నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా అధ్యక్ష, తుమ్మడిహట్టి నుంచి మేడిగడ్డకి ఎందుకు షిఫ్ట్ చేసిండ్రో ఇప్పటివరకు అర్థం కాదు. మీ వల్లనే ఇంత భారీ స్థాయిలో నష్టం జరిగింది. తప్పనిసరిగా మాట్లాడండి. ముప్పై ఎనిమిది వేల కోట్ల నుంచి లక్షన్నర కోట్లకి ఖర్చు పెరిగింది. అదేవిధంగా రన్నింగ్ కాస్ట్ కూడా పదుల వేల కోట్లకు పోయింది. వీళ్ళు చెప్పిండ్రు CWC తుమ్మడిహట్టి దగ్గర నీళ్ళు లేవు అని చెప్పిండ్రు. ఇది పచ్చి అబద్ధం. CWC CWC మేము స్పెసిఫిక్ క్వెరీ చేస్తే లేదు, మేము ఏనాడు చెప్పలేదు నీళ్ళు లేవని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఏమన్నారు, మేడిగడ్డ హండ్రెడ్ మీటర్స్ మీద కడతాం, తుమ్మడి దగ్గర వన్ ఫార్టీ ఎయిట్ సైమల్టేనియస్ కడతామన్నారు. సైమల్టేనియస్ కడతామన్నారు, తుమ్మడి దగ్గర తట్టెడు మట్టేయలేదు.
తమ్మిడిహట్టి వద్ద నీటి లభ్యత లేదని CWC స్పష్టంగా చెప్పిందని మాజీ మంత్రి హరీష్ రావు స్పష్టం చేశారు. తనది తప్పైతే ముక్కు నేలకు రాస్తానని సవాలు విసిరారు. మంత్రి ఉత్తమ్ ఇచ్చిన సమాధానంపై వివరణలు కోరిన హరీష్ రావు ఆరున్నర లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు ఏమైందని ప్రశ్నించారు. పోతిరెడ్డిపాడు కట్టిన రోజు తాము మంత్రి పదవులు త్యాగం చేస్తే కాంగ్రెస్ నేతలు పదవుల కోసం పెదవులు మూసుకున్నారని ఆరోపించారు. తాము అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేదని నిరసన తెలిపారు.
తమ్మిడిహట్టి దగ్గర CWC మార్చమన్న దానికి నా దగ్గర ఆధారం ఉంది. ఒకవేళ తప్పైతే నేను ముక్కు నేలకు రాస్తా, ఒకవేళ నిజమైతే వారు క్షమాపణ చెప్తారని మీ ద్వారా అడుగుతా ఉన్నా. I I I stand by my word. ఈ అధ్యక్ష, మెయిన్ గా ఇంకొక విషయం, two ninety nine five eleven ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వము బచావత్ ముందు సరిగ్గా రిప్రజెంట్ చేయకపోవడం వల్ల ఆనాడు బచావత్ టూ నైన్టీ నైన్ మనకు, ఫైవ్ ట్వెల్వ్ ఆంధ్రాకి ఇచ్చింది. అయితే ఆ రోజు మేము ట్రిబ్యునల్ ముందుకు, ఆ రోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ముందుకు పోయినప్పుడు ఇది తాత్కాలికంగా ఇప్పటికే ఉన్న కేటాయింపులు కొనసాగించుకుందాం, ఈ కేటాయింపులు ట్రిబ్యునల్ ముందు మీరు వినిపించే వాదనలో ఏ రకమైనటువంటి దీనికి ఉండదు, so you will have your fair choice అనేటువంటిది కూడా ఆ రోజు స్పష్టంగా పెట్టాం. అదే విషయాన్ని ఈ సంవత్సరం కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా అదే two ninety nine five twelve కు వీళ్ళు కూడా అగ్రిమెంట్ చేశారు.
హరీష్ రావు వ్యాఖ్యలను బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ తీవ్రంగా తప్పుపట్టారు. బీఆర్ఎస్ది నేరపూరిత నిర్లక్ష్యమని విమర్శించారు. తమ్మిడిహట్టి వద్ద నీరు పుష్కలంగా ఉందని, కమిషన్ల కోసమే పక్కకు పెట్టారని ఆరోపించారు.
అబద్ధాలకు మోసాలకు బట్టలు కప్పితే, బట్టలు వేస్తే ఈ బీఆర్ఎస్ నాయకులు అవుతారు అధ్యక్ష. ఎంత నేరపూరిత నిర్లక్ష్యం అంటే అధ్యక్ష, నేను ఛాలెంజ్ చేస్తున్నా. I'm challenging on the house, on the floor of the house. ఒకవేళ మీరు నిజమని ప్రూవ్ చేస్తే ఇదే నిండు హౌస్ లో నేను నేల నేలకు భూమికి నేను ముక్కు రాస్తా అధ్యక్ష. మీరు గిట మీరు గిట ప్రూవ్ చేస్తే నేను ఇదే నిండు సభలో గుండు కొట్టించుకుంటా అధ్యక్ష. వీళ్ళు చెప్పిన మాటలు ఏంటి నిజమంటే, వాళ్ళు కమిషన్ల కోసం, వాళ్ళ కాంట్రాక్టుల కోసం ఇక్కడ కడితే పాత ప్రాజెక్టు మాకు పేరు రాదని, అది పాత ప్రాజెక్టు కాంట్రాక్టర్లు ఆల్రెడీ అసైన్ అయినరని చెప్పి పేరు కోసం, పైసల కోసం, కాంట్రాక్టర్ల కోసం ఇవాళ కాళేశ్వరం కట్టి ఇవాళ లక్ష కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజల మీద అప్పు చేసిండ్రు అధ్యక్ష. నాశనం చేసిండ్రు. ఇంకా పది సంవత్సరాలు మా ఉసురు దాకే వీళ్ళు నాశనం అయ్యారు. మా ఉసురు దాకే ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు.
కాళేశ్వరంపై వాడివేడి చర్చ అనంతరం పాల్వాయి హరీష్ వద్దకు పలువురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వెళ్లి అభినందించారు. ఈ సమయంలో హరీష్ రావు మొబైల్లో వారి ఫోటోలు తీయగా సభాపతి అభ్యంతరం వ్యక్తం చేశారు. అనంతరం జగన్తో కేసీఆర్ కుమ్మక్కై రాష్ట్రానికి అన్యాయం చేశారని మంత్రి ఉత్తమ్ మండిపడ్డారు. తమ్మిడిహట్టి వద్ద ప్రాజెక్టు కట్టి తీరుతామని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ సభ్యుల నిరసన మధ్యే పద్దులను ఆమోదించి సభను వాయిదా వేశారు. బీజేపీ, కాంగ్రెస్ ఎలా కుమ్మక్కయ్యాయో స్పష్టంగా తేలిందని మీడియా పాయింట్లో హరీష్ రావు ఆరోపించారు.